లెఫ్ట్ పార్టీల ఆధ్వర్యంలో రైతులకు ఎలాంటి షరతులు లేకుండా రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ తొర్రూరులో ధర్నాను నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలని ఈ సందర్భంగా నేతలు ప్రభుత్వాన్ని కోరారు. రైతులు పూర్తి రుణమాఫీ చేయకపోతే ప్రభుత్వంపై పోరాటం చేస్తామని లెఫ్ట్ పార్టీ నేతలు అన్నారు. ఈ కార్యక్రమంలో లెఫ్ట్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలే అఖిలపక్షాల ఐక్యత, వర్ధిల్లాలే వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలే వామపక్షాల ఐక్యత. మాఫీ చేయాలి 2 లక్షల రుణాలను, మాఫీ చేయాలి 2 లక్షల రుణాలను, ఇవ్వాలి రైతులకు 2 లక్షల మాఫీని, ఇవ్వాలి 2 లక్షల మాఫీని, అమలు చేయాలి 6 గ్యారంటీలను. వామపక్షాల ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ రైతు సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేస్తా ఉన్నాం. ఇప్పుడు సిపిఎం జిల్లా నాయకులు కామ్రేడ్ బొల్లం అశోక్ని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. తమ్ముడు దగ్గర.
టోటల్ వస్తాను తమ్మి, నాకు కొంచెం ముందురా.
మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు అనేక హామీలను ఇవ్వడం జరిగింది. 6 గ్యారంటీలను అమలు చేసి తీరుతాం 100 రోజుల్లో అని పగల్పాలు పలికి అధికారంలోకి వచ్చినటువంటి సందర్భం ఉంది. కానీ అధికారంలోకి వచ్చినాక 1-2 గ్యారంటీలను అమలు చేసి మిగతా గ్యారంటీలందరినీ పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అందులో ప్రధానంగా రైతు రుణమాఫీ ఏకకాలంలో 2 లక్షల రూపాయలు ఎలాంటి షరతులు లేకుండా చేస్తామని హామీని ఇచ్చిళ్ళు. కానీ హామీ ఇచ్చినట్టుగా కాకుండా అనేక షరతులు పెట్టి, రేషన్ కార్డు లింకు పెట్టి, ఉద్యోగస్తులు, IT వివిధ పేర్లతోని రుణమాఫీ 60% మాత్రమే చేసిళ్ళు. ఇంకా 30-40% మంది రైతులు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, రైతు వేదికల చుట్టూ, అదేవిధంగా బ్యాంకుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారే తప్ప వాళ్ళకి ఎలాంటి గ్యారంటీ, ఎలాంటి హామీని కూడా ప్రభుత్వం ఇవ్వడం లేదు. ఇప్పటి వరకు కూడా మాఫీ కానటువంటి రైతులై ఎట్లయితే మాఫీ చేస్తారు.